మాస్ టీవీ న్యూస్ కి స్వాగతం. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలంలో లైన్స్ క్లబ్ ఆధ్వర్యంలో వికలాంగులకు స్వెటర్లు పంపిణీ చేసిన దాతలు చిలమత్తూరు రఘునాథ్ గుప్తా, వరలక్ష్మి కుటుంబ సభ్యులు. ఈ కార్యక్రమంలో MEO John Reddappa, Lions Club అధ్యక్షులు, సభ్యులు, వికలాంగులు, పిల్లలు తదితరులు పాల్గొన్నారు.
దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే.
చేయాలన్నటువంటి ఉద్దేశంతో మంచి సత్సంకల్పంతో ఆర్ఫాన్స్కు, డిజేబుల్ చిల్డ్రన్కి వారు వంతు కృషిగా సీజనల్గా వాళ్ళకు తోచిన, వాళ్ళకు భగవంతుడు ఇచ్చినటువంటి దాంట్లో తోచినంతగా మీకు సహాయం అందించడానికి మన గోరంట్ల మండలంలో ఉండేటటువంటి లైన్స్ క్లబ్ పేరు పేరు ఎందుకంటే నాకు కొంత గుర్తులేదు, దయచేసి మన్నించాలి. గిరిధర్ గారు ఇంకా కొద్దిమంది అన్నీ కూడా చెప్పాలంటే నాకు కొంత ఫెమిలియర్గా ఒకేసారి అందరికీ లైన్స్ క్లబ్ మెంబర్స్ అందరికీ కూడా ఈ వేదికకు స్వాగతం పలికాం. 40 ఏళ్ళ వెనక్కి వెళ్ళినట్లయితే సమాజం అంతా కూడా ఎలా ఉండేదంటే ఒకరికొకరు సహాయ సహకారాలు అందించుకుంటూ గ్రామాలు కానీ పట్టణాల్లో కానీ విద్యా సంస్థల్లో కానీ ఆ రకంగా ఉండేది. కాలక్రమేణా వస్తున్నటువంటి సినిమాలు కావచ్చు, మరి వస్తున్నటువంటి సీరియల్స్ కావచ్చు, వాటి భావాలను పుణికిపుచ్చుకొనేసి ఎవడు ఎక్కడ పోతే నాకేంటి, నేను బాగుంటే చాలు, నా స్వార్థం నాది అనేటటువంటి రీతిలో సమాజం కొంత మార్పుకు లోనైనటువంటి ఈ సందర్భంలో పక్క వాళ్ళు బాగుండాలి. ప్రధానంగా ఆర్ఫాన్స్, అమ్మా నాన్న లేనటువంటి వాళ్ళ యొక్క పరిస్థితి ఎట్లా ఉంటుందంటే, తల్లిదండ్రులు ఉండేటటువంటి పిల్లలు ఎలా ఉంటారంటే, బిడ్డ ఉదాహరణకు ఆదివారం అయినట్లయితే 10 గంటలకు బిడ్డ వినపడకపోతే ఇంట్లో మా వాడు యాడికి ఉన్నాడు, అమ్మా నాన్న ఇద్దరు కలిసి మొత్తం అంతా ఆ ప్రాంతం అంతా వెతుక్కుంటున్నారు. అంత మమకారం వాళ్ళ బిడ్డ పైన, అవునా కదా? వాడు ఎలా చదువుతున్నాడు అని పాఠశాలకి వెళ్ళి ప్రధాన ఉపాధ్యాయులు అక్కడ పనిచేసే ఉపాధ్యాయులు
అనే దానికి నేను 2 నిమిషాలు మాట్లాడాలనుకుంటున్నా. మనకి లయన్స్ క్లబ్ వచ్చేసి అది యాక్చువల్లీ ఇంటర్నేషనల్ క్లబ్. మనకి ఏదైతే నీడీ పర్సన్స్ ఉన్నారో వాళ్ళకి సర్వీస్ చేసే కోసము లయన్స్ క్లబ్ పెట్టారు. ఈ లయన్స్ క్లబ్ ఎస్టాబ్లిష్ చేసి దీంట్లో తీసుకున్న మెంబర్స్ డిఫరెంట్ వర్సటైల్ ఫీల్డ్స్ ఇంకా తీసుకున్నారు. అంటే అన్ని ప్రొఫెషన్స్ ఇంకా ఒక్కొక్కరు తీసుకొని లయన్స్ క్లబ్ ఫార్మ్ చేశారు.
ఏదైనా మేము సర్వీస్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం కాబట్టి దాదాపుగా మన గర్ల్స్ హై స్కూల్ కానీ బాయ్స్ హై స్కూల్ కానీ మరి ఇక్కడ వానవోలు కానీ పుల్లేరు కానీ పేద పిల్లలు ఉన్నారు 10th class చదివే పిల్లలకి. మరి చివరిలో ఎగ్జామ్స్ ముందు మనం ఒక ప్యాడ్ పెన్స్ కనుక మనము ప్రొవైడ్ నేను మళ్ళీ మీకు రిపీట్ చేశాను సార్. ఇదైతే వాళ్ళకి కొంచెం ఉపయుక్తంగా ఉంటుంది. సో మీకు జస్ట్ ఫిబ్రవరిలో ఒకసారి అట్లా రిమైండ్ చేశాను సార్. ఇందాక మన సార్ చెప్పినట్లు సేవాభావం అనేటువంటిది లేకపోతే మనిషి మళ్ళీ
మరియు వారి దంపతులు ఈ కార్యక్రమం చేపట్టడం చాలా అభినందనీయం. వారికి మా గోరంట్ల లయన్స్ క్లబ్ తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా నేను ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కాబట్టి మన గిరి గారు అన్నట్టు విద్యకు సంబంధించి మండలంలో ఏవైనా ఉన్నా కూడా మేము చేయడానికి ముందుకు వస్తామని చెప్పి తీర్మానం చేయడం జరిగింది. దానికి సదా కూడా అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అనేది ఎందుకంటే ఫిబ్రవరిలో, మార్చిలో 10th exams ఉంటాయి కాబట్టి వాళ్ళకు విద్యా సామగ్రి ఏదైతే పరీక్షలు రాయడానికి అవసరం అవుతుందో దాన్ని సమకూరిస్తే దానికి సంబంధించి నేను మా ఎమ్మెల్యే గారితో మాట్లాడంతా రెడీ చేస్తాను. చేసిన తర్వాత ఫైనల్ లిస్ట్ ఇస్తాము. దానికి అనుగుణంగా.
వేదిక పైన ఉన్న ఎంఈఓ సార్ గారికి మరియు లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్, సెక్రటరీ, treasurer మరి మిగతా ఉపాధ్యాయులు, ఇక్కడ విచ్చేసిన వారందరికీ కూడా మొదలు పెట్టడం మొదటిది. సో ఇక్కడ మొదటిది శుభసూచకం. ఆ శుభసూచకంతో ఈ యొక్క కార్యక్రమాన్ని మొదలుపెట్టి ఇంకా ఎన్నో మంచి కార్యక్రమాలు, ఇంకా పెద్ద స్థాయిలో కార్యక్రమాలు చేయాలని కార్యరూపం చేశాము. ఈ కార్యాచరణ కూడా చాలా దగ్గరలోనే చాలా పెద్ద స్థాయిలో చేయడానికి మా సభ్యులందరూ కూడా ఒక నిర్ణయం తీసుకున్నాము. ఆ నిర్ణయానికి దాతలు సహకారం కూడా అందిస్తామని చెప్పారు. దగ్గరలో కంటికి సంబంధంగా ఆసుపత్రి కానీ, రకరకాలైన వైద్య సంబంధంగా సదుపాయాలు కానీ అరేంజ్ చేయాలని అందరూ అనుకున్నాము. కావున ప్రజలందరూ కూడా ఏమంటే ఈ లయన్స్ క్లబ్ యొక్క ఉద్దేశము, లయన్స్ క్లబ్ యొక్క ఆచరణ ఏముంది మీరు తెలుసుకోండి. అలాగే లయన్స్ క్లబ్ కూడా ఇప్పుడు కిరాణా చెప్పినట్టు రాయలసీమ పెట్రోల్ బంక్లో ఆఫీస్ కూడా ఓపెన్ చేశాం. ఎవరికైనా సహాయ సహకారాలు అవసరం ఉంది, మా యొక్క అవసరం ఏమైనా తెలియపరిస్తే గినా, ఆ ఉద్దేశం మంచిదైతే గినా మా నుండి ఎన్ని వేళలా ఎప్పుడైనా కానీ సహాయ సహకారాలు ఉంటాయని సభాముఖంగా మీకు తెలియపరుస్తాను.